మళ్ళీ ఎస్టీవీ రోడ్లకి మన అడ్లూరి లక్ష్మణ్ గారు మంత్రివర్యులు ఒక 30 కోట్ల పైబడి అవి ఇచ్చినారు మొత్తం తండలకి వాటికి. ఇంకా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కొడకండ్ల 200 కోట్లకు పైబడి అది. పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ 1000 కోట్లు అది. ఇంకా సబ్స్టేషన్ దేవరుప్పల 131 కోట్లు. మన తొర్రూరులోనేమో మినీ ట్యాంక్ బండ్ కూడా, మినీ ట్యాంక్ బండ్ వాళ్ళు చేసిండ్రా? మన వాళ్ళు ఎలక్షన్స్ ముందు యూత్ వాళ్ళు ఇక ఉన్నోళ్ళు ఉన్నారు ఇక్కడ, ఒకరిద్దరు ఉన్నారు యూత్ వాళ్ళు కూడా, పోయి డప్పు కొట్టి మరీ చెప్పిండ్రు అన్ని చేస్తా అన్నాడు ఏం చేయలే అని. మన వాళ్ళు ఆ డప్పు కొట్టినందుకు ఏం వేస్ట్ కాలేదు. ఎక్కడెక్కడైతే మనం మాట ఇచ్చినామో పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ది మనం మేనిఫెస్టోలో పెద్దది, అది కంప్లీట్ అయిపోతుంది. అది ఆల్రెడీ వచ్చేసింది, పనులు స్టార్ట్ అయినాయి, అది అవుతుంది 2 ఏళ్లలో. ట్యాంక్ బండ్ మన కంటికి కనిపిస్తూనే ఉండే. మరి వాళ్ళకి అంత చేతనైతే 8 ఏళ్ళు ఎందుకు చేయలేదు? 8 ఏళ్ళకెళ్ళి కూడా ఆ ట్యాంక్ బండ్ చేయలేవు. అన్ని కల్లిబుల్లి కబుర్లు చెప్పి, అంటే మాటలతోటి కాలము వెళ్ళబుచ్చిండ్రు అంతే జనాలకి. ఇంకా ఏ